అందరికీ నమస్కారం. ఇంటి గుమ్మానికి కట్టవలసిన పవిత్ర వస్తువుల గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం, ఐశ్వర్యం, శుభఫలితాల కోసం మన ఇంటి గుమ్మం అంటే కేవలం తలుపు కాదు, అది లక్ష్మీదేవి ప్రవేశ ద్వారం. గుమ్మం శుభ్రంగా శుభచిహ్నాలతో ఉంటే ఇంట్లో ధనం, ఆరోగ్యం, ప్రశాంతత స్థిరంగా ఉంటాయి. ఇప్పుడు గుమ్మానికి కట్టవలసిన పవిత్ర వస్తువులు తెలుసుకుందాం. 1. మామిడి ఆకుల తోరణం. గుమ్మంపై మామిడి ఆకుల తోరణం కట్టాలి. ఇది సకారాత్మక శక్తిని ఆకర్షిస్తుంది. ప్రతి శుక్రవారం లేదా పండుగ రోజున మార్చడం మంచిది. ఎండిపోయిన ఆకులు పెట్టకూడదు. దీని వలన లక్ష్మీ కటాక్షం, కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది. 2. నిమ్మకాయ మిరపకాయ కట్టె. గుమ్మం బయట నిమ్మకాయ మరియు పచ్చిమిరపకాయ కట్టాలి. ఇది చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ప్రతి శనివారం లేదా అమావాస్య రోజు మార్చాలి. ఫలితంగా దృష్టి దోష నివారణ, అడ్డంకుల తొలగింపు జరుగుతుంది. 3. స్వస్తిక్ లేదా ఓం చిహ్నం. గుమ్మం మీద స్వస్తిక్ లేదా ఓం చిహ్నం వేయాలి. కుంకుమ మరియు పసుపుతో వేయడం శుభం. కుడివైపు తలుపు పక్కన వేయడం ఉత్తమం. ఫలితం: ఐశ్వర్యం మరియు శుభారంభాలు ప్రారంభమవుతాయి. 4. కుంకుమ పసుపు గుమ్మానికి. గుమ్మం దగ్గర కుంకుమ పసుపు ఉంచాలి. మహిళలు ప్రతిరోజు గుమ్మానికి కుంకుమ పెట్టడం చాలా మంచిది. శుక్రవారం రోజు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ పెట్టాలి. దీని ఫలితంగా లక్ష్మీ నివాసం, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. 5. లక్ష్మీ పాద చిహ్నాలు. గుమ్మం బయట నుంచి లోపలికి వచ్చేలా లక్ష్మీ పాదాలు వేయాలి. ఇది లక్ష్మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనే సూచన. శుక్రవారం లేదా దీపావళి రోజున వేయడం విశేషం. ఫలితంగా ధన ప్రవాహం వృద్ధి జరుగుతుంది. 6. ఆవు పేడతో చేసిన గోబర చక్రాలు. గుమ్మం దగ్గర చిన్న గోబర చక్రాలు ఉంచాలి. ఇవి నెగిటివ్ ఎనర్జీని శోషిస్తాయి. ఇవి వారానికి ఒకసారి మార్చాలి. ఫలితంగా వాస్తు దోష నివారణ జరుగుతుంది. గుమ్మం దగ్గర చేయకూడని పనులు: విరిగిన పాడైపోయిన చెప్పులు, పాత చీపురు ఉంచకూడదు. చెత్త, మురికి లాంటివి దరిచేరనీయకూడదు. చీకటి బల్బులు, పాడైపోయిన బల్బులు ఉంచరాదు. గుమ్మం దగ్గర స్పైడర్ వెబ్స్ ఉండకూడదు. సాలిపురుగు గూడలు ఉండకూడదు. ఇవి ఉంటే లక్ష్మీదేవి ప్రవేశించదని శాస్త్రం చెబుతుంది.
ఇంటి గుమ్మం పవిత్రంగా ఉంటే లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. ఈ చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శుభఫలితాలు కలుగుతాయి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.